చరిత్ర గురించి తెలుసుకుంటూ పోతే రోజు వెళ్ళిపోమని అర్థమైందా? సో ఇంకా ఇంకేమన్నా మాట్లాడతారా? వెంకటేష్ ఇక్కడ ఈ అబ్బాయి వై ఎందుకు అంటే దీనికోసం పెద్ద స్పీచ్ లెక్చర్లు కాదు, జనరల్గా మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం? ఎవరు గుర్తింపు కోసం? స్వాతంత్రం వచ్చిందని చరిత్రలో రాసి ఉంది కదా, ఆల్రెడీ సువర్ణాక్షరాలతో లిఖించబడింది చరిత్రలో. This day 1947 August 15 అనేది సువర్ణాక్షరాలతో లిఖించబడింది. మనం దాన్ని గుర్తించడం ఏంటి అంటున్నా.
అంటే మనం స్వతంత్రంగా మనం జీవిస్తున్నాం అనడానికి
విషయం ఏంటంటే ఎందుకు స్వతంత్రంగా బతుకుతున్నాం మనం, స్వేచ్ఛవాయువుని పీల్చుకుంటున్నాం మనం. ఎవరు కల్పించిన భిక్ష అది? ఎవరు పెట్టిన భిక్ష ఇది? ఎలా పీల్చుకోగలుగుతున్నాం? దీని వెనకత జరిగినటువంటి బిహైండ్ స్టోరీ ఏంటి? బ్యాక్గ్రౌండ్ చరిత్ర ఏంటి? ఆ చరిత్ర సాధించినటువంటి యోధులు ఎవరు?
Head down.
సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మనం జనరల్గా అయితే. మన కోసం కాదు ఇది, మన కోసం కాదు ఇది. మన భరతమాత ఎంత కష్టపడ్డదో, ఎంత కడుపు కోత గురైందో, ఎవరి కబంధ హస్తాలతో 200 సంవత్సరాల పాటు నలిగిపోయిందో, అక్కడి నుంచి విముక్తి చేయడానికి మన ఫ్రీడమ్ ఫైటర్స్, స్వాతంత్ర సమరయోధులు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసి, ఎన్ని కష్టాలు అనుభవించి, ఎన్ని ప్రాణ త్యాగాలు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి, హింసా మార్గంలోన, అహింసా మార్గంలో, రకరకాల ఉద్యమాల రూపంలోన ఏమంటారు జైలుకి పోయి లాఠీ దెబ్బలు తిని నరకం అనుభవించి వాళ్ళు ఒక పర్పస్ కోసం మనకి స్వాతంత్ర్యాన్ని సాధించి పెట్టారు. So at the same time ఈరోజు అటువంటి యోధులని, అటువంటి స్వాతంత్ర సమరయోధులని స్మరించుకోవాలి, గుర్తు చేసుకోవాలి, రిమెంబర్ చేసుకోవాలి. జనరేషన్ మారుతున్న కొలది పాతని మర్చిపోతామా లేదా? మనం మర్చిపోతుంటామా లేదా? అలా మర్చిపోవద్దు. అవి మడుగున పడిపోయినటువంటి చరిత్ర కాదది. ప్రతిరోజు ప్రతి క్షణము స్మరించుకోవాల్సిన చరిత్ర అది అనేది గుర్తు చేసుకునే ఉద్దేశంతోనే ఆ స్వాతంత్ర సమరయోధులకి నివాళులు అర్పించాలని, వాళ్ళని మనం గుర్తు రిమెంబర్ చేసుకోవాలని, వాళ్ళ యొక్క మోటివ్, పర్పస్, ఏ పర్పస్తో మనకి ఈ స్వాతంత్రం తీసుకొచ్చి పెట్టారో ఆ పర్పస్ని మనం మైండ్లో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని, మన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని, మన భారతదేశాన్ని చరిత్ర ఏమంటారు ప్రపంచ పటంలో అత్యున్నత స్థానం నిల్చోబెట్టాలని వాళ్ళ ఆకాంక్ష. ఆ ఆకాంక్షను గుర్తు చేసుకుంటూ వాళ్ళని స్మరించుకుంటూ మన యొక్క సెలబ్రేషన్స్ అనేది చేసుకుంటాము. ఆ పర్పజే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం అయితే ఎవరికి లేదు, కానీ ఏదో రెండు మంచి మాటలు మాట్లాడాలి కనుక ఈరోజు స్వాతంత్ర ఇండిపెండెన్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము అనే దానికి మనం ఒక న్యాయం అయితే చేయాలి, ఓకేనా? సో ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం స్వాతంత్ర దినోత్సవం అనేది జనరల్గా?